ఆ స్వామి దర్శనం నాకు కలిగింది. నిజంగా గ్రేట్ అనిపిస్తుంది నాకు. ఎందుకంటే నేను శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యాదగిరి గుట్టకు ఎప్పుడు దర్శనం చేసుకుంటానో నాకే తెలియదు. కానీ అలాంటిది అనూహ్యంగా మా ఫ్రెండ్ మిత్రుడు తుంగపిండి రాజేష్ రాష్ట్ర నాయకుడు పోదాంపా అని చెప్పేసి మమ్మల్ని తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఆ స్వామి దర్శనం చేసుకుంటా. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేటస్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. జై లక్ష్మీ నరసింహస్వామి. చూస్తున్నారు కదా, ఇది యాదగిరి గుట్ట. ఇప్పుడు స్వామి దర్శనం చేసుకుందామని వచ్చిన ఇగో మా మిత్రుడు ఆ రాష్ట్ర నాయకుడు తుంగపిండి రాజేష్ రాజేష్ మమ్మల్ని తీసుకొని వచ్చిండు. ఎందుకంటే ఇప్పుడు టకటక వెళ్తాం.
గడ్డం వంశీ
ఎందుకు తెలుసా, ఏడు గంటలకే క్లోజ్ చేస్తారట, మాకు ఆలస్యమైంది. రాజేష్ కారు టకటక ఫాస్ట్గా తీసుకురాకుండా మెల్లగానే, ఎందుకంటే తొందర అద్దురా తొందర అద్దురా అని తుంగపిండి రాజేష్ చెప్పి ఇగో
గడ్డం వంశీ గారు గెలిచిన సందర్భంగా ముక్కులు చెల్లించుకుంటున్నారు. చెప్పురా. అదే విషయం.
చూడండి, ఇగో ఇదంతా ఈ కార్ పార్కింగ్. బస్సులు డైరెక్ట్ ఇక్కడికి వచ్చేసినాయి గుట్టపైకి. నువ్వు నువ్వు ఆ స్వామి దర్శనం నాకు కలిగింది. నిజంగా గ్రేట్ అనిపిస్తుంది నాకు. ఎందుకంటే నేను శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యాదగిరి గుట్టకు ఎప్పుడు దర్శనం చేసుకుంటానో నాకే తెలియదు. కానీ అలాంటిది అనూహ్యంగా మా ఫ్రెండ్ మిత్రుడు తుంగపిండి రాజేష్ రాష్ట్ర నాయకుడు పోదాంపా అని చెప్పేసి మమ్మల్ని తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఆ స్వామి దర్శనం చేసుకుంటా. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేటస్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. జై లక్ష్మీ నరసింహస్వామి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం యాదగిరిగుట్ట. సెల్ ఫోన్స్ భద్రపరచు స్థలం. అయ్యయ్యో, ఇక్కడనే పెట్టుడా? ఓ my God, నేను లోపటంతా చూపెడదాం అనుకున్నా. నేను ఎంతో ఆశతో వచ్చిన, మొత్తం లోపల కూడా ఏ విధంగా ఉన్నదో చూపెడదాం అనుకున్నా, కానీ ఆశ నిరాశ అయిపోయింది. సెల్ ఫోన్లు ఇక్కడనే పెట్టాలన్నట. ఘోరం, ఇది మాత్రం చాలా బాధాకరం. మీరు చూస్తున్నది కాసిపేటస్వామి యూట్యూబ్ ఛానల్.
చెప్తా చెప్తా, ఒక్క రెండు నిమిషం అట్లే ఉండు. నువ్వు ఉండు, నువ్వు అట్లుండు, అట్లే ఉండు. నా మిత్రుడు అని చెప్పిన తుంగపిండి రాజేష్. ఈ తుంగపిండి రాజేష్ ఈ మిత్రుడు నా మిత్రుడు చేయబట్టి ఇప్పుడు ఈ యాదగిరి గుట్టకు వచ్చిన నేను. సెల్ ఫోన్ ఇచ్చేసినా? నువ్వు ఇచ్చేసినావా అన్న? అయితానా? అయితానా.